ఓకే, మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఎన్నో ఏళ్ల తరబడి చేసిన పోరాటానికి ఈరోజు తెరబడిందనే చెప్పుకోవాలి. కోచ్ ఫ్యాక్టరీ శాంక్షన్ అయింది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
కాజీపేట ప్రాంతము తెలంగాణలో చాలా నిర్భరంగా తయారైపోయింది. తెలంగాణ సపరేట్ అయ్యే విషయంలో, విభజన విషయంలో ఇక్కడున్న వ్యాగన్ ఫ్యాక్టరీని కూడా ఆంధ్రాకు తరలించే విషయము మా దృష్టిలో పడంగానే వెంటనే దాని మీద ఉద్యమం మొదలుపెట్టినాం. ఆ మొదలుపెట్టిన ఉద్యమం దేవుని దయ వల్ల అది సక్సెస్ అవ్వడం, ఆ తర్వాత ఆ తర్వాత కోచ్ ఫ్యాక్టరీగా, వ్యాగన్ రిపేర్ సెంటర్గా, తర్వాత డివిజన్గా అన్నీ కూడా రూపుదిద్దుకుంటుంటే మాకు ఈ స్థానికంగా ఉన్నటువంటి ఆటో యూనియన్ కానీ, తర్వాత మహిళా గ్రూపులు కానీ, తర్వాత ఇక్కడ ఉన్న సంఘాలు కానీ, ఇతరాతర అన్ని గ్రూపులు, అన్ని సంఘాలు, అన్ని నిరుద్యోగ నిరుద్యోగులు కానీ అందరూ కూడా సహకరించి మా ఉద్యమానికి సాయం చేసిండ్రు. అప్పుడు నేను డివిజన్ కన్వీనర్గా, ఇక్కడ కాజీపేట కన్వీనర్గా అఖిలపక్ష కమిటీ మేమందరం కూడా అన్ని కమ్యూని అన్ని పా పార్టీలను కూడా చర్య తీసుకొని ఆ ఉద్యమం చేయడం జరిగింది. మరి అదే విధంగా ఒకటెనక ఒకటి శాంక్షన్ అవుతూ ఉంటే ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది. మేము ఆ రోజులలో కూడా ప్రణయ భాస్కర్ను ఆదర్శంగా తీసుకొని, వినయ భాస్కర్ను ఆదర్శంగా తీసుకొని ఈ ఉద్యమాన్ని చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చేసిన వెనుక ఉండి నడిపించిన ఉద్యమం రీతి పద్ధతులన్నీ కూడా మేము బస్ స్టాండ్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ కూడా అప్పుడు వాళ్ళు ఏ రకంగా చేసిండ్రో అదే రకంగా మేము కూడా ఇక్కడ స్థానికులు మేము చేసి చూపించినాం. అది దేవుని దయ వల్ల పద్దెనిమిది కోట్లు అప్పటికప్పుడే శాంక్షన్ ఇవ్వడం రైల్వే, తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈరోజు వ్యాగన్ పోను కోచ్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ వచ్చింది, డివిజన్ కూడా రాబోతుంది అని అంటే ఇవాళ కాజీపేట ప్రజలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇంత పెద్ద పనిని మేము సాధించుకోగలిగినాం. ఇంకా కూడా ఇక్కడ స్థాని
కానీ ఎన్నో ఏళ్ల పోరాటం చేశారు కదా మీరు అందరూ, అది అంత ఈజీగా రాలేదు ఇక్కడ.
రాలేదు. ఏదైనా కూడా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ఉంటుంది. ఏదైనా కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజల మనోభావాలను గ్రహించే కూడా ప్ర ప్రభుత్వాలు శాంక్షన్ ఇస్తాయి. ఆ మనోభావాలను గుర్తుపట్టడానికి నలభై ఏళ్ళు పట్టింది. ప్రజల మనోభావం ఏమున్నది ఇక్కడ కాజీపేటలో, వీళ్ళ కోరిక ఏమున్నది, వీళ్ళు ఏమనుకుంటారు, అసలు ఐకమత్యంగా వీళ్ళు చేయగలుగుతారా, వీళ్ళ కోరిక నిజమేనా అని ప్రభుత్వాలు కూడా గమనిస్తాయి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతాయి ప్రభుత్వానికి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోయినాకనే ఆ మనోభావాలను గుర్తుపెట్టుకొని ఇది ఇస్తారు. తెలంగాణ ఇవ్వడం కూడా
అంటే తెలంగాణ సాధించడంలో పార్టీలని అన్నింటినీ పక్కన పెట్టి అందరూ ఎలా ఉద్యమం చేశారో అప్పట్లో కూడా పార్టీలన్నీ పక్కన పెట్టేసి అందరూ ఏకమై దీనికోసం పోరాటం చేసిన రోజులు ఉన్నాయి.
అంటే మేము స్థానికంగా ఉన్నటువంటి నాయకులము, ఆ మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, సమస్యలు ఏంటి గుర్తుంచుకునే విధంగా మాకు తెలుసు కాబట్టి దాన్ని ఇక్కడ కాజీపేటకి ఏమేం కావాలి, ఇక్కడ ఒక పండుగ లెక్క ఉండేది రైల్వే.
బొగ్గు పొగులు పొయ్యిలతోటి కొన్ని వేల మంది బతికేది. ఇక్కడ ఎంతోమంది ఉద్యోగస్తులు ఏ ఊరికి పోయి చూసినా కూడా రైల్వేలో పనిచేస్తున్నా రైల్వేలో పనిచేస్తున్నా అనేది.
ఉమ్. ఆ.
అలాంటిది రైల్వేలో పని లేదు, అసలు ఉత్తగా అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది, ఏం చేయాలనో అర్థమైతలేదు. అలాంటి పరిస్థితులలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మాకు కావాలి, ఆ కోచ్ ఫ్యాక్టరీ అయితే ఒక ఐదు ఆరు వేల మంది పదివేల మంది ఇక్కడ బతుకుతారు అని చెప్పేసి మా డిమాండ్ మేము ముందట పెట్టుకొని కొట్లాడడం జరిగింది. అన్ని సంఘాలు, ఆటో సంఘాలు, అన్ని మహిళా సంఘాలు, సిపిఐ, సిపిఎం, బీజేపీ, కాంగ్రెస్, అన్ని సంఘాలు, లోకల్లో ఉన్న స్థానికమైనటువంటి నాయకులు మొత్తం కూడా కదిలి వచ్చి మా ఉద్యమానికి సహాయ సహకారాలు అందించిండ్రు. అదే దాని ప్రతిఫలమే ఇవాళ కోచ్ ఫ్యాక్టరీ అని అనుకుంటున్నాం.
ఎట్లా అనిపిస్తుందండి ఇన్నేళ్ల సహకారం, మీరు పడ్డ కష్టం?
చాలా చాలా సంతోషం. ఎందుకు అంటే మాకు కూడా వాస్తవంగా మాకు కూడా చిన్న వయసు అయినప్పటికీ కూడా, అంత పెద్దగా మాకు అనుభవం లేనప్పటికీ కూడా ప్రణయ భాస్కర్ను ఆదర్శంగా తీసుకొని, వినయ భాస్కర్ను ఆదర్శంగా తీసుకొని ఈ ఉద్యమాలు ఎట్లా చేయాలి, ఈ ఉద్యమం ఎట్లా చేస్తే సక్సెస్ అవుతుందని లాస్ట్కు ఆమరణ దీక్ష కూడా పూనుకోవడం జరిగింది.
ఉమ్.
ఆమరణ దీక్ష ఎప్పుడైతే కూ కూర్చున్నామో అప్పుడే పద్దెనిమిది కోట్లు వెంటనే శాంక్షన్ అయ్యి మిషన్లు వచ్చి పనిచేస్తుంటే, ఆ ఫీల్డ్ మీద మిషన్లు వచ్చి పనిచేస్తుంటే విజయవాడకు పోతానన్న వ్యాగన్ను అది ఇక్కడనే స్థాపించడం జరుగుతుంది అని చెప్పేసి మాకు అక్కడ పేపర్లో రావంగానే మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ కాజీపేట, హన్మకొండల, వరంగల్ కంటే ఎక్కువ పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న యూత్ ఇదంతా, వీళ్ళందరూ కూడా సహకరించారు.
ఉమ్.
అందరికీ ధన్యవాదాలు ఈ సందర్భంగా, సంతోషం. ఓకే.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల కళ, నలభై ఏళ్ల పైన జరిగినటువంటి ఈ పోరాటంలో ఈ రోజైతే వీళ్ళందరూ కూడా విజయం సాధించారని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పట్లో రాజకీయాలకు అతీతంగా పార్టీలన్నీ ఏకమై కూడా వీళ్ళందరూ ధర్నాలు కానివ్వండి, దీక్షలు చేస్తూ ఎంతో మంది పోరాటం చేసిన తర్వాత నలభై ఏళ్ళ తర్వాత సాకారమైనటువంటి ఈ కోచ్ ఫ్యాక్టరీ కళ ఈ రోజు నెరవేరడంతో అందరూ కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఉద్యోగాలు వస్తాయి, ఎంతో మంది యువతకి ఉపాధి కలిగే అవకాశం ఉంటుంది. అలానే తెలంగాణలోనే కాదు దేశంలోనే నెంబర్ వన్ సిటీగా రూపుదిద్దుకోబోతుంది అనడంతో చాలా మంది అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది కాజీపేట కానీ వరంగల్ కానీ అటు హన్మకొండ ట్రై సిటీ చాలా పెద్ద సిటీ, హైదరాబాద్ తర్వాత పెద్ద నగరం మనది. అలాంటి దగ్గర ఇప్పుడు ఈ కాజీపేట కోచ్ ఇది రావడం ఎలా ఉంది మీకు?
ఇది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే కొన్ని సంవత్సరాల కొద్దీ మా నాన్న వాళ్ళు కూడా జాబ్ చేస్తారు రైల్వేలో, ఇక్కడ లోకల్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ చిన్న ఒక ముప్పై సంవత్సరాలకి వెళ్ళి చిన్ననాటి కోరిక అది. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు యూత్ కూడా అందరు కూడా స్థానికులకే మాకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే చాలా సంతోషమైంది. ఇప్పుడు హైదరాబాద్ తర్వాత వరంగల్ ట్రై సిటీ కాబట్టి ఇంకా ఎక్కువ డెవలప్ అయితే ఇంకా చాలా ఇక్కడ ఉపాధి చాలా వరకు మెరుగుపరుస్తుంది, ఇంకా సిటీ చాలా డెవలప్ అవుతుంది. ఇప్పటికే చాలా మంది ఇక్కడ నిరుద్యోగ సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ శాంక్షన్ అయిన సందర్భంలో ఈ ఈ తరుణంలో జల్దీ అపార్ట్మెంట్ ఇది ఉద్యోగాలు ఇస్తే రాను రాను ఈ సిటీ ట్రై సిటీలో నిరుద్యోగ సమస్య తీరుతుంది అని చెప్పి భావిస్తూ బీజేపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇది జల్దీ అమలు చేసి జల్దీ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ.
చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
అక్క, ఈ రైల్వే డివిజన్ జోనల్ పద్దెనిమిది జోనల్లు ఉన్నాయి భారతదేశంలో. పద్దెనిమిది జోనల్లో అరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. మన జోనల్ సికింద్రాబాద్ జోనల్ కిందకి వస్తే మన జోనల్లో ఆరు డివిజన్లు ఉన్నాయి. ఆరు డివిజన్లను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో మూడు డివిజన్లు ఉన్నాయి కాబట్టి అటు మూడు డివిజన్లు, గుంతకల్ డివిజన్ అటు పోతే మనకు ఉండేటి మూడు డివిజన్ రెండే డివిజన్లు ఉంటాయి. ఈ రెండు డివిజన్లు ఉంటే ఈ సికింద్రాబాద్ జోనల్ అనేది డిస్మాంటల్ అవుతుంది. అందుకోసమే ఒక కాజీపేట డివిజన్ ఇస్తుండ్రు. కాజీపేట డివిజన్ ఇచ్చి కాజీపేట డివిజన్తో పాటు ఒక రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఇస్తే రైతుల చిరకాల వాంఛ అయిన కా వరంగల్ తెలంగాణ బిడ్డల చిరకాల వాంఛ అయిన కోచ్ ఫ్యాక్టరీ కళ నెరవేరుతుందని కోచ్ ఫ్యాక్టరీని ఇచ్చిండు. కోచ్ ఫ్యాక్టరీని ఇచ్చినంత మాత్రాన మాకు ఆకలి చావదు, అన్నం దొరకదు. మా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకంటే మేము తెలంగాణ బిడ్డలం, ఈ ఈ భూమి పుత్రులం. మేము పుట్టిన వాళ్ళకు మాకు ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఎక్కడి నుంచో వచ్చిన బీహారీలకు, రాజస్థాన్లకు, ఉత్తరప్రదేశ్లకు ఇచ్చుడు చాలా తప్పు. మాకు స్థానికంగా మా బిడ్డలకు మా ఉద్యోగాలు ఇవ్వాలి. మా స్థలంలో మాకు ఫ్యాక్టరీ కట్టిస్తూ
అంటే కోచ్ ఫ్యాక్టరీ శాంక్షన్ చేయగానే కాదు, ఇక్కడ ఉన్న స్థానికులకి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటారా?
ఉద్యోగాలు ఇవ్వాలి. మేము తెలంగాణ బిడ్డల, మా స్థలం, మా ప్లేస్. దేవుడు భూమి అందరికీ అనుగ్రహించిండు కానీ కొందరికైతే ఇవ్వలే. ఆ భూమి మీద మీరు ఉద్యోగాలు ఇవ్వాలంటే మా ఉద్యోగాలు మాకే ఇవ్వాలి. మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుండా మీరు ఎక్కడో పేరుకు కోచ్ ఫ్యాక్టరీ పెట్టి స్థానికులకు కాకుండా వేరే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే మాత్రం వేరే తిరిగి ఉంటుంది. ఉద్యమము ఉవ్వెత్తున లేపుతుంది. స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి. మేము తెలంగాణ బిడ్డలం, మీ భూమి పుత్రులం. అంటే మేము ఈ బుడ్డి ఈ భూమి మీద పుట్టిన వాళ్ళం, మాకే హక్కు ఉంటుంది. ఇప్పుడే
దీనికోసం పోరాటం చేసిన వాళ్ళు కూడా మీరే కదా.
మేమే అందుకే మాకు ఈ స్థానికంగా మాకే ఉద్యోగాలు ఇవ్వాలి. మేము మాకు మేమేమన్నా టీసీలు అంటే టికెట్ మా తెలంగాణ బిడ్డలు టికెట్లు వసూలు చేయలేరా? తెలంగాణ బిడ్డలకు టికెట్ కలెక్టర్గా ఉద్యోగం ఇవ్వకుండా బీహారీలకు, రాజస్థాన్లకు ఇస్తాను. గార్డు జెండా ఊపలేమా మేము? మాకు మాకు జెండా ఊపు రాదా? గార్డు ఉద్యోగం ఎందుకు ఒరిస్సా వాళ్ళు వస్తాను, ఎందుకు బీహార్ వాళ్ళు వస్తాను, ఎందుకు రాజస్థాన్ వాళ్ళు వస్తాను? ఇదంతా పెద్ద కుట్ర, బీజేపీ చేసే చాలా పెద్ద కుట్ర. ఈ కుట్ర ఏందో చెప్పాలంటే మతం పేరిట మంట లేపడానికి బీజేపీ ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ చెప్తుంది. ఇంకొక మంచి విషయం చెప్తాను, అర్థం చేసుకోండి అక్క. ఢిల్లీని కేంద్ర ప్రాంత ప్రాంతంగా ఉన్నది కదా, ఢిల్లీని కాకుండా దాన్ని తీసి మన హైదరాబాద్ను కేంద్ర ప్రాంత ప్రాంతంగా తీసుకొని మన హైదరాబాద్ సిటీ ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చింది ఉట్టి ఇయ్యలే వాళ్ళు. రేపు భవిష్యత్తులో మన కోచ్ ఫ్యాక్టరీ పేరు మీద మన తెలంగాణకు మన వరంగల్ సి వరంగల్ టౌన్ను రాజధాని చేసి హైదరాబాద్ ముద్దను పట్టుకపోతారు వాళ్ళు. వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవడానికి ఇది చాలా పెద్ద కుట్ర. కానీ కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చిన అందుకు చాలా సంతోషం. కానీ మా ఉద్యోగాలు మాకే ఇవ్వాలి, మా ఉద్యోగాలు మాకే ఇవ్వాలి.
మీకు ఇవ్వాలి.
బీజేపీ నాయకులకు విన్నపం ఏంటంటే మీరు పార్లమెంట్లో కొట్లాడండి, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి. మీరు తెలంగాణ బిడ్డలైతే ఈ ఈ వాయిస్ తీయాలని నా యొక్క విన్నపం. Thank you.
చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఇటు శాంక్షన్ చేసినందుకు బీజేపీకి ధన్యవాదాలు తెలుపుతూనే స్థానికులకి ముందు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. భూములు ఇచ్చినటువంటి ఎవరైతే రైతులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి వాళ్ళ పిల్లలకే ముందు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటూ ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అయితే కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.